స్వామి శరణమయ్యప్ప. నా పేరు సురేష్ స్వామి. నేను విశాఖపట్నంలో ఉంటాను. నేను ఈ నెల తొమ్మిదవ తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నాను స్వామి. మండలం పాటు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకొని విశాఖపట్నం నుంచి శబరిమల వరకు నడుచుకుంటూ వెళ్ళాలని సంకల్పించాను. అందుకు మీ సహాయ సహకారాలు కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప. ఒకసారి నా ప్రయాణం ఏ విధంగా ఉంది, అసలు అయ్యప్ప దీక్షలో నాకు అయ్యప్ప చూపించిన కృపా కటాక్షలు ఏ విధంగా ఉన్నాయో మీతో పాలు పంచుకోవడం కోసమే నేను ఈ వ్లాగింగ్ చేస్తున్నాను స్వామి. ముందుగా నా ప్రయాణాన్ని చూడండి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. ఈరోజు పదమూడో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. మా స్వగ్రామం విశాఖపట్నం నుంచి శబరి శబరిమలకు పాదయాత్ర మొదలుపెట్టాను స్వామి. తెల్లవారుజామున నాలుగు గంటలకు ఇంటి నుంచి మొదలయ్యి ఇప్పుడే మా ఊరు పొలిమేరలు దాటాను. మా గ్రామ దేవత కొత్తమ్మ అమ్మవారి తొలి దర్శనం జరిగిందండి. తెల్లవారు ఐదు అయ్యిందండి. మా గ్రామ దేవత, మా ఇళ్ళదైవం శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దర్శనం చే చేసుకున్నాను. ఆ ఆటో వెళ్ళిపోతుంది కదా స్వామి, ఆ స్వామి ఆపారు. ఆటో ఆపి ఉదయాన్నే నాకు దారి ఖర్చులకని కొంచెం డబ్బులు ఇచ్చారు స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఆ బైక్ మీద వెళ్ళిపోతున్న స్వామిగారు కూడా బైక్ ఆపి మరీ ఖర్చులకు డబ్బులు ఇచ్చారండి.
పావు తక్కువ ఆరు అవుతుంది, సూర్యోదయం మొదలవుతుందండి. అయ్యప్ప శబరిమల యాత్రలో ఇది తొలి సూర్యోదయం. ఎంత అందంగా ఉందంటే సూర్యోదయం. తెల్లవారు ఆరు అయింది స్వామి. సంపత వినాయకుడి గుడికి చేరుకున్నాను. సంపత వినాయక స్వామి దర్శనం అయిపోయిందండి. విశాఖపట్నం సంపత వినాయక స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ నా ప్రయాణం మొదలుపెట్టాను స్వామి. పొద్దు పొద్దున్నే ఆకాశంలో చూడండి, గరుత్మంతుడు నన్ను నన్ను ఆశీర్వదిస్తున్నట్టుంది. నిజంగా ఆకాశంలో ఆ మేఘం గరుత్మంతుడిలాగా కనిపిస్తున్నారండి. చూసారా? నిన్న చిలుక ఏకాదశి సందర్భంగా సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారి దర్శనం చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఆ కొండంతా కూడా సింహాచలమే. మళ్ళీ నా శబరి యాత్ర ముగించుకొని మళ్ళీ నేను లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్తానండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో లక్ష్మీ నరసింహే నమః. స్వామియే శరణమయ్యప్ప. ఆ స్వామి
రోడ్డు మీద అవాయిడ్ చేయాలి.
ఆ స్వామి గారు
రోడ్డు ఉందనుకోండి.
స్వామియే శరణమయ్యప్ప. మా ఇంటి దగ్గర నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు ఆరు గంటల్లో నడిచి విశాఖపట్నంలో ఉన్న శీలానగర్ అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరికి చేరుకున్నానండి.
నిన్న ఏకాదశి, ఈరోజు ద్వాదశి. ద్వాదశి రోజు నిన్నంతా ఉపవాసం చేసి ఈవేళ భోజనం చేయడం అనేటటువంటిది, ద్వాదశి రోజు అన్నదానం చేస్తే కూడా చాలా మంచిది. కాబట్టి మీరు ఎవరైనా సరే మీరేం మమ్మల్ని
యాభై రూపాయలు, ఎస్ అరవింద్ గారు ఐదు వందల రూపాయలు, వెంకటరమణ వరలక్ష్మి గారు ఐదు రూపాయలు, అన్నం కలపడం వంద రూపాయలు. అని దానం కంటే అన్నదానం చాలా గొప్పది. ఇటువంటి పవిత్రమైన.
స్వామియే శరణమయ్యప్ప. శీలానగర్ అయ్యప్ప స్వామి మందిరంలో మధ్యాహ్నం భిక్ష అయిపోయింది స్వామి. అయిపోయి మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టాను. కొంత దూరం వచ్చిన తర్వాత ఇలాగ ఖాళీ బడ్డీ కనిపిస్తే అక్కడ తడిసిన బట్టలు ఆరబెట్టుకుంటున్నాను స్వామి. సాయంత్రం ఆరు అయింది స్వామి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్కి చేరుకున్నాను.
అగనంపూడి టోల్గేట్ దగ్గరికి వచ్చాను స్వామి. టైము ఏడు అవుతుంది. ఇది మొన్నటి వరకు రన్నింగ్లో ఉండేది, క్లోజ్ చేస్తారు. మొదటి రోజు కొంచెం ప్రయాణం లేట్గానే జరుగుతుంది. ఎందుకంటే నేను అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వలేకపోయాను. అనకాపల్లి అనుకున్నాను, కానీ అనకాపల్లి చేరుకోలేకపోయాను. ఈరోజు అగనంపూడి వచ్చాను స్వామి. ఓం మణికంఠాయ నమః, ఓం మణికంఠాయ నమః, ఓం మణికంఠాయ నమః, ఓం మణి
గణపతయే నమః, వేదవత్రే నమః, వ్యాఘ్రపతే నమః. మంగళ మంగళాబ్దాయ పరిపూర్ణాయ లక్ష్మీనాథాయ మంగళ. ఆనందకర్పూర నీరాంజనం దర్శాం నీరాంజనాంతర శుద్ధ ఆధునిక నీరాంజనం దర్శం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
మంగళం.
హరి.
శ్రీలక్ష్మీ
అగనంపూడి వీరాంజనేయ స్వామివారి దేవాలయంలో ఉన్న అయ్యప్పలందరూ కూడా నన్ను కలిసి దగ్గరుండి మరీ నన్ను పీఠానికి తీసుకుని వెళ్ళారండి.
స్వాములు దగ్గరుండి టిఫిన్ కూడా ఇచ్చారు స్వామి.
రాత్రి పీఠంలో ఉండడానికి నాకు స్థానం ఇచ్చారు. నాకు తగిన ఏర్పాట్లు చేసి పొద్దున్న సర్దిపెట్టి మరీ నన్ను పంపించారండి. స్వామి శరణమయ్యప్ప. ఆలయ అర్చకులు రవి గారికి, గురుస్వామి గారికి, నన్ను తీసుకొచ్చిన స్వామికి అందరికీ కూడా ధన్యవాదాలు. స్వామి శరణమయ్యప్ప. మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను స్వామి. చూస్తున్నారు కదా, ఈ స్వామి గారేనండి ఆలయ ప్రధాన అర్చకులు రవి గారు. పక్కనున్న అమ్మవారి దేవాలయానికి, ఆంజనేయ స్వామివారి దేవాలయానికి ఈ స్వామి గారేనండి అర్చకులు. స్వామి శరణమయ్యప్ప.
రాత్రి.
అగనంపూడి సెంటర్లో ఉన్న ఈ ఆంజనేయ స్వామివారి దేవాలయంలో నేను బస చేశాను స్వామి. ఇక్కడున్న భక్తులందరూ కూడా నాకు చాలా బాగా చూసుకున్నారు. ఈ దేవాలయం పూజారి గారు ఈ స్వామిగారు నాకు భిక్ష పెట్టడానికి తీసుకుని వెళ్తున్నారు. స్వామి శరణమయ్యప్ప. విశాఖపట్నం నుంచి శబరిమలకు వెళ్తున్న నా నడక ప్రయాణంలో మొదటి రోజు పూర్తయింది స్వామి. ఈ మొదటి రోజు నన్ను ఆదరించిన అగనంపూడి గ్రామస్తులైన అయ్యప్పలందరికీ కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా స్వామి నన్ను మీ పీఠానికి తీసుకెళ్ళిన ఆ చిన్న స్వామి ఎవరో కానీ ఆయన పేరు కూడా నేను అడగలేదు. నిజంగా రాత్రి దగ్గరుండి ఆయన నాకు సర్ది కూడా తీసుకొచ్చి పెట్టారు. స్వామి శరణమయ్యప్ప. మిమ్మల్ని నేను గుర్తించుకుంటాను స్వామి. స్వామి స్వామి శరణమయ్యప్ప. మళ్ళీ రెండవ రోజు వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను స్వామి. అందరికీ నమస్కారం. ఉంటాను స్వామి. స్వామి శరణమయ్యప్ప.